Hi students and parents, welcome back to my channel. EAPCET తొలి రోజు ఐదు వేల పది దరఖాస్తులు వచ్చినట్టయితే ఈరోజు కథనం అయితే రావడం జరిగింది. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సు ప్రవేశం నిర్ణయించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఈఏపీసెట్కు ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ శనివారం మొదలైంది. ఐదు వేల పది దరఖాస్తులు వచ్చినట్లు కన్వీనరు రెక్టరు తెలిపారు, విజయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఇంజనీరింగ్ విభాగానికి మూడు వేల నూట పదహారు, అగ్రికల్చర్ ఫార్మసిస్ట్కి పద్దెనిమిది వందల తొంభై ఒకటి, రెండు విభాగాలకు రాసేవారు మూడు దరఖాస్తులు వచ్చినట్టు, అంటే ఎంబైపీసీ ఎంబైపీసీ వాళ్ళు. మరి అదేవిధంగా చూసినట్టయితే మీరు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఆటోమేటిక్గా మీకు అప్డేట్స్ రావటం అయితే జరుగుతుంది. మీకు ఆగస్ట్ వరకు కూడా మనకి కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. కౌన్సిలింగ్లో కూడా మీకు అప్డేట్స్, ఏ కాలేజీ మంచిది, ఏ కాలేజీలో ఈ ర్యాంక్ వరకు ఈ ర్యాంక్ వరకు తీసుకోవచ్చు అని అప్డేట్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వచ్చా ఉంటాయి. మరి తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, విలేజ్ స్టూడెంట్స్ ఉన్నారో, రూరల్ ఏరియాస్ ఉన్నారో వాళ్ళకి హెల్ప్ఫుల్ చేయడానికి మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరైనా మరి అంత ఎడ్యుకేట్ కాని వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళకి గైడెన్స్ ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. మరి ఫస్ట్ టైము అయితే మీరు మీకు మంచి, నాకు సార్ నాకు మంచి ఎగ్జామ్ సెంటర్ కావాలి, మా ఇంటి దగ్గర ఎగ్జామ్. ఇప్పుడు నాలుగు ఒక స్టూడెంట్ నల్గొండలో ఉన్నాడు, నల్గొండలోనే సెంటర్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ కావాలంటే అతను నలుగు ముందుగానే నల్గొండ ఆప్షన్ ముందు పెట్టుకోండి, తర్వాత కోదాడ ఆప్షన్ పెట్టుకోండి, తర్వాత సూర్యాపేట, ఇట్లా మూడు నాలుగు ఆప్షన్లు పెట్టేసుకోండి. సపోజ్ ఒక స్టూడెంట్ ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో అదేవిధంగా దుందిగల్లో ఆ ఏరియాలో ఉంటే అతను ఫస్ట్ హైదరాబాద్లో నాలుగు జోన్లు ఉన్నాయి కదా, నాలుగు జోన్లో మరి నార్త్ జోన్ ఒకటి పెట్టుకోండి, అదేవిధంగా సౌత్ జోను రెండు పెట్టుకోండి, మూడు వెస్ట్ జోన్ పెట్టుకోండి, నాలుగు ఐదు ఇట్లా జోన్స్ అయితే పెట్టుకోవచ్చు. Different zones, L B Nagar zone, మరి సర్లపల్లి ఆ ఏరియా జోను ఉంది, మరి ఇటు సైడ్ వస్తే మన దగ్గర కొంపల్లి దుందిగల్లు జోను, మరి అటు side Kukatpally zone, west zone ఉంటాం. డిఫరెంట్ జోన్స్ ఉన్నాయి. మీరు మీకు మంచి సెంటర్ కావాలి, మా ఇంటి దగ్గరికి మంచి సెంటర్ కావాలి, నేను సపోజ్ లంగరాజు మెహదీపట్నంలో ఉంటాను, ఆ ఏరియా సైడ్ నాకు జోన్ కావాలంటే మీరు ఆ ఏరియా సైడ్ చేవెళ్ళ మొయినాబాద్ జోన్ పెట్టుకుంటే మంచిది. అదేవిధంగా చూసినట్టయితే నేను ఎల్బీ నగర్ ఉప్పలు ఆ ప్రాంతంలో ఉంటానంటే మీరు ఆ జోన్ పెట్టుకోవాలి. ఆ జోన్ పెట్టుకుంటే ఎందుకంటే మీకు ఇంటి దగ్గర నుంచి కానీ వెళ్ళిపోతారు కదా, ఇబ్బంది ఏం లేదు. మరి కొంతమంది దుందిగల్లు సురారం ఆ ఏరియాలో ఉంటే ఈ జోను పెట్టుకోవాలి. మరి బాలనగర్ ఆ ఏరియాలో జోను, మరి కూకట్పల్లి ఏరియాలో ఆ జోన్ పెట్టుకుంటే అది ఫస్ట్ ప్రిఫరెన్స్గా పెట్టుకోండి. ఎవరైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకున్నారో వాళ్ళకి ఫస్ట్గా మరి ఎగ్జామ్ సెంటర్ అలాట్ చేయటం జరుగుతుంది. నేను ఆల్రెడీ మరి మరి వార్తా కథనం అయితే రావటం జరిగింది. ఫస్ట్గా ఎవరు ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ అది. తర్వాత నాకు వేరే జోన్ వచ్చింది సార్, మరి ఈ జోన్ వచ్చింది, తర్వాత ఎంసెట్ వాళ్ళు సరిగ్గా పని చేయలేదు, వీళ్ళు సరిగ్గా పని చేయలేదు మన అది అది కూడా మనం అంటే మంచిది కాదు. వాళ్ళు అవకాశం ఇచ్చినప్పుడు మనం కూడా దాన్ని ఉపయోగించుకుంటే మంచిది. నా సలహా ప్రకారం నేను ఇక్కడ నాకు ఇచ్చిన జోను వంద కిలోమీటర్లలో ఇచ్చారు జోను అంటారు. ఎందుకంటే కంప్యూటర్స్ అసలు పనిచేస్తాయి. కొంతమంది లాస్ట్ ఇయర్ హైదరాబాద్ స్టూడెంట్స్కి నర్సాపూర్లో ఇచ్చారు జోను. నర్సాపూర్లో జోన్ ఇచ్చినప్పుడు మరి కష్టం కదా, అందుకని లాస్ట్ టైం అప్లై చేసిన వాళ్ళకి అట్లా అయింది లాస్ట్ ఇయర్. మరి హైదరాబాదులో ఉన్న వాళ్ళకి మెదక్లో ఇచ్చారు సెంటర్. అంటే వాడు వంద కిలోమీటర్లు ఉంది మెదక్, హైదరాబాద్ టు మెదక్ వంద కిలోమీటర్ ట్రావెల్ చేసి అతను వెళ్ళాలి. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మీరు ఇప్పుడే మీరు రిజిస్టర్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మనం వీడియోలు చేయటం జరిగింది. ఇలా చాలామంది స్టూడెంట్స్ అయితే ఇబ్బంది పడ్డారు. కొంతమంది మీడియా ముందుకు వచ్చి వాళ్ళు టీవీ ఛానల్స్ ముందు పెడతాం జరిగింది. టీవీ ఛానల్స్ అయినా ఏం చేస్తారు మరి, మీడియా ముందుకు వచ్చినా ప్రయోజనం లేదు. అది ముందే మనం చేసుకుంటే, ముందే మేల్కొంటే ఇబ్బంది లేదు. ఆల్ the best student, ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోండి ముందుగానే. Thank you, bye.